పింఛన్ ఎప్పుడొస్తుంది? గతంలో ఈ పాటికే పడిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చాక మొదలు కాని పింఛన్ పంపిణీ ఆగమవుతున్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు. చేయూతకు పనికొచ్చే డబ్బులను ఆలస్యం చేస్తున్న సర్కారు. మందు గోళీలకు కొనుక్కునేందుకు చేతిలో పైసలు లేక రాగానే నాలుగు వేలు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి రెండేస్తారా నాలుగేస్తారా ఏదో ఒకటి త్వరగా వేయించాలంటున్న పింఛన్దారులు. ఇది కథ. మాటలు ఎన్నైనా చెప్తారు, చెప్పడానికి సవా లక్ష ఉంటది, కానీ పని చేసే మొగోడు కావాలాడ. పాలనా వ్యవస్థ మీద, పాలనకు సంబంధించి వ్యవస్థ మీద పనిచేసే మొగోడు కావాలి. నేను బరాబర్ అడుగుతున్నా, అడ్మినిస్ట్రేషన్ అంతే అంత సింపుల్గా లేదు. చాలామంది ఇప్పుడు నా సహచరకు సంబంధించి చాలామంది ఛానల్స్ ఉండొచ్చు, శాటిలైట్ ఛానల్స్ లేకపోతే పేపర్స్, చాలా వారు వాళ్ళకి సంబంధించి చెప్తారు, కానీ నిజాలు చెప్పేటోడు కావాలి మనకు. శాటిలైట్ ఛానల్ వందల ఛానళ్ళు ఉన్నాయి, కానీ నిజాలు చెప్పేటోడు కావాలి, గుర్తుపెట్టుకోరు. నేనేమంటున్నానంటే ఒక అంశాన్ని బలంగా తెర మీదకి తీసుకురాబోతున్నాను మిత్రులారా. ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుండి ప్రశ్నించడం వల్ల ప్రశ్న అనే ఒక అస్త్రాన్ని సంధిస్తే వాళ్ళు సెటరైట్ అయి తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తారనే ఒక ఆలోచన గుర్తుపెట్టుకోరు. ఇది ఇక చూడుర్రి ఏం జరిగింది ఈడ. ఇగో ఈ అవ్వకు సంబంధించి పింఛను వచ్చిందావో అమ్మ అని అడిగితే ఇంకా రాలేదు బిడ్డ అంది. పోయిన సర్కార్లో ఎప్పుడు ఎప్పుడో వేసేటోళ్ళు అని అడిగితే ఈ పాటికి చేతికి అందేదని చెప్పుకొచ్చింది. మరి ఇప్పుడు వస్తున్నాయంటే ఏమో బిడ్డ రైతు బంధు కూడా రాలే అంటూ నిట్టూర్చింది. ఇట్లుంది పల్లెలలో పరిస్థితి. ఇటు పెన్షను రాక అటు రైతు బంధు పడక జనం గోసపడుతున్న రేవంత్ సర్కార్ ఏమో దరఖాస్తులు తీసుకునే పనిలో పడింది. ఉన్న వాటిని ఇయ్యకుండా ఈ గ్యారంటీల గోల ఏందిరా నాయనా అనుకుంటూ తలలు పట్టుకుంటున్నారు జనాలు. ఊళ్ళల్లో పిల్లగాళ్ల మాటలతో మార్పు కావాలంటూ కాంగ్రెస్ ను ఓటేసినోళ్ళు ఇప్పుడు తూర్పు ఎదిరి దండం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోతున్నారట. అప్పుడు టైంకు వచ్చిన డబ్బులు పడేటివి, ఇప్పుడేమో ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుందంట. అధికారంలోకి వస్తే రెండు వేలకు నాలుగు వేలు వేస్తామంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇంకా పైసలు వేయలేకపోయాడని ఏమనాలని ప్రశ్న జయం జనం నెత్తిన కుచ్చుటోపీ పెట్టిర్రని మండిపడుతున్నారు. అయిపోయింది, వాళ్ళ చేతులుండే కర్రనే వాళ్ళకి దించిర్రు. ఎంత ఘోరం అండి వృద్ధులకు సంబంధించి. ఓనాడు చెప్పిర్రు ఏంది అంటే ఒక మాట చెప్పిర్రు, ఇప్పుడు తల్లిదండ్రులు కొడుకులకు గవర్నమెంట్ నౌకరితే మా అయ్యవని చూసుకోవడానికి సరిపోతుంది కదా పింఛన్ ఎందుకు అన్నారు. మరి ఆ తల్లిదండ్రులు కొడుకులను వదిలే తల్లిదండ్రులను వదిలేసిన కొడుకులు, లేకపోతే ఆర్థిక స్తోమత లేని కొడుకులు, మరి వాళ్ళ కుటుంబాలు ఏంది ఇప్పుడు పరిస్థితి? నేను అడుగుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ఇప్పటి వరకు ఇవ్వకపోతే వాళ్ళ జీవితాలు ఏంది అని నేను అడుగుతున్నా. మీరు నాలుగు వేలు ఇస్తా, ఆరు వేలు ఇస్తా, నా లొట్ట పీసు ఇస్తా అని చెప్పారు కదా, ఏమైంది? ఎందుకు ఇస్తలేరు? ఇంకా ఇంకా దరఖాస్తులతోని ఎంతమందిని మోసం చేస్తారు అంటున్నా నేను. గిదా మీరు చేసేది వృద్ధ వృద్ధుల ఉసురు పోసుకుంటారా మీరు? వృద్ధుల వృద్ధులకు సంబంధించి ఉసురు పోసుకుంటారా మీరు?